రే అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండోడు ఉంటాడు బండే నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావు ఏమో ఆ నెలల దాకా మళ్ళీ బెడ్ పెన్సిల్ లేవ కూడా ఓకే రరేయ్ ఓ రేయ్ ఆ కారా యాక్సిడెంట్గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నారా రా పర్లేదురా నే చూసుకోమ్మా రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా ఏరా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రే కొడతానికి వచ్చినప్పుడు కొట్టి అనవసరంగా డిస్టర్బ్ చేసి నా టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ చూస్తావేరా కుటు నేను ఇంతలా కొడుతున్నాను నువ్వు మనిషివా పశువా చీమ కుట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రై ఏంట్రా ఇది వాడు నువ్వు చిత్త కుర్తుంటే చెన్నం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధు చెప్పిన మంత్రం పలిస్తుంది అనమాట మంత్రవా నాకు తెలిసి నువ్వు సాధువు గారు ఆయన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నేపడదు ఆ మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేర్పించేస్తారంటే నేను సాధువు గారికి ఐదు వేలు నేర్చుకున్నాను తెలుసా పో పో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను కాబట్టి చెప్తున్నాను దగ్గర నిట్టరనుకోడతున్నప్పుడు జుంబారే జుంబక జా జుంబక జుంబక జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా జుంబక జుంబక జా ఇలా పాఠంలో అప్ప చెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు టెస్ట్ ఇదిగో ఆయన ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన నేనేం చేస్తాడు తిరిగి కొడతాడు అయినా సరే నీకు నెప్పెడతావు అలాగే అప్పుల తిరిగి కొట్టే నీకు నెప్పెత్తా అనమాట కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసుకో చూసుకో సరే

నమస్కారం సార్ నేను టీవీస్ కంపెనీ మార్కెటింగ్ మేనేజర్ని మీరు మా కంపెనీ మోటార్ బైక్ యాడ్ లో యాక్ట్ చేయాలి ప్రస్తుతానికి టెన్ లాక్స్ అడ్వాన్స్ గా ఉంచండి తర్వాత మీరు చెప్పిన అమౌంట్ కి అగ్రిమెంట్ చేసుకుందాం ఏం సార్ నేను ఇంకా టీమ్ లోనే సెలెక్ట్ కాలేదు అప్పుడే పబ్లిసిటీ యాడ్స్ అంటారు ఎందుకు సార్ డౌట్ తప్పకుండా మీరే సెలెక్ట్ అవుతారు సెంచరీల మీద సెంచరీలు కొట్టే మీకోసం ఇండియాలో ఉన్న పెద్ద కంపెనీలన్నీ మేము వెంట పడతాయి వాళ్ళందరికంటే ముందు ఉండాలి కదా మేము ప్లీజ్ ఈ అడ్వాన్స్ ఉంచండి వద్దు సార్ ముందు అనౌన్స్మెంట్ రానివ్వండి ఆ తర్వాత ఆలోచిద్దాం సరే సార్ మీ ఇష్టం కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం మాకే ఇవ్వాలి తప్పకుండా మేడం కంగ్రాచులేషన్స్ మిస్టర్ అశోక్ ఢిల్లీ నుంచి నాకు ఇప్పుడే ఫోన్ వచ్చింది ఇండియన్ టీమ్ కు సెలెక్ట్ అయ్యావట అఫిషియల్ గా రెండు రోజుల్లో అనౌన్స్మెంట్ వస్తుంది అంతవరకు ఈ విషయం మటుకు ఎవరికి చెప్పుకో ఆల్ చెప్పుకోల్ బెస్ట్ థ్యాంక్ యూ సెలెక్ట్ అయినట్టు జూలీకి నందినికి చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు చెప్పకూడదు పేపర్లో చూసి వాళ్లే సర్ప్రైజ్ అవ్వాలి

వెకిళ్ళు వస్తూనే ఉన్నాయి నీళ్ళు తాగొచ్చు కదా తాగాను అయినా ఆగటం లేదు ఇప్పుడు ఎక్కళ్ళు ఆగిపోయాయి చూసావా సరదాగా అన్నాను చాలా బాగున్నాడు అవును ఈ ఫోటో నీ చేతికి వచ్చింది నిన్న నీ దగ్గర సిడ్నీ షెల్జన్ నావల్ తీసుకున్నాను కదా అందులో ఉంది నందిని ఎలాగైనా సరే ఈ మ్యాటర్ నశోక్ కి నువ్వే చెప్పాలి ప్లీజ్ దాందే ఉంది ఇప్పుడే చెప్తాను ఏమండి ఏంటి ఇలా రండి ఏంటి ఏం లేదు మీ ఫ్రెండ్ మనకి పెళ్లి కొడుకుని వెతికే శ్రమ తగ్గించింది ఆవిడే పెళ్లి కొడుకుని చూసుకుంది అరే జూలియా నాకు చెప్పకుండానే వెరీ గుడ్ ఓకే ఓకే ఆ

ఏంటండి మైకేల్ టీమ్ లో సెలెక్ట్ అవలేదట అశోక్ సెలెక్ట్ అయ్యాడంట అజయ్యో బాబుకి ఈ విషయం తెలిస్తే చాలా అప్సెట్ అవుతాడండి నువ్వు వారి దగ్గరే వాగొద్దు నాలుగు నిదానంగా చెబుదాం సరేనండి నమస్కారం కూర్చోండి ఏంటి ఏం లేదు సార్ మా ఇంట్లో ఉంటున్న జూలీ మీ అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు ఈ విషయం మీతో చెప్పని వాడు నాతో చెప్పాడు వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను సార్ అవును జూలీకి నీకు ఏమిటి సంబంధం జూలీ నా ఫ్రెండ్ సార్ ఫ్రెండ్ అంటే చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి చదువుకున్నాం వాళ్ళు నాన్న చనిపోయిన దగ్గర నుంచి ఆ ఇంట్లోనే ఉంటుంది ఆమెకి నేను తప్ప ఇంకెవరు లేదు సార్ నా కొడుకు నల్లుని చేసుకోవడానికి పెద్ద పెద్ద కోటీశ్వర్లే పోటీ పడుతున్నారు వాళ్ళని కాదనుకుని ఉండటానికి సొంత ఇల్లు కూడా లేని మిడిల్ క్లాస్ అమ్మాయి జూలీ నా కొడుకు ఇచ్చి ఎలా కట్టపెట్టాలనుకుంటున్నావు చెప్పు వాళ్ళిద్దరు సిన్సియర్గా లవ్ చేసుకుంటున్నారు సార్ సరే నా కొడుకు ఇష్టపడుతున్నాడు కదా నేను జూనియర్ కోడలుగా చేసుకున్నాను అనుకో దానివల్ల నేనేం నష్టపోతానో తెలుసా సొసైటీలో నా స్టేటస్ తగ్గిపోతుంది అదే కోటిస్ కూతురుని చేసుకుంటే నా స్టేటస్ పెరుగుతుంది నా బిజినెస్ హెల్ప్ ఓకే ఇవన్నీ నేను వదులుకుంటాను మరి నువ్వేం వదులుకుంటావు చేయాలో చెప్పండి సార్ ఇండియన్ క్రికెట్ టీమ్ కు నువ్వు సెలెక్ట్ అయ్యో దాని నుంచి నువ్వు తప్పుకోవాలి నా క్రికెట్ మీద ఇంట్రెస్ట్ లేదు నన్ను సెలెక్ట్ చేయొద్దని నువ్వే క్రికెట్ బోర్డుకి లెటర్ రాయాలి దీనివల్ల నాకేంటి లాభం అనుకుంటున్నావా క్రికెట్ అంటే నీకు ప్రాణం నా కొడుక్కి ప్రాణం ఈసారి టీంలో సెలెక్ట్ అవుతానని వాడు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు వాడు సెలెక్ట్ కాలేదని తెలిస్తే తట్టుకోలేడు అందుకే నువ్వు టీంలోంచి తప్పుకుంటే నా కొడుకు సెలెక్ట్ అవుతాడు ఎందుకంటే నీ తర్వాత స్థానంలో వాడే ఉన్నాడు కాబట్టి జూలీని మైకేల్ మ్యారేజ్ చేసుకోవాలంటే నువ్వు క్రికెట్ నుంచి తప్పుకోవాలి ఏం నువ్వే నిర్ణయం ఏమండి ఆయన చెప్పినట్టు మీరు ఆడటం ఇష్టం లేదంటూ క్రికెట్ బోర్డుకి లెటర్ రాస్తే వాళ్ళు ఇంకెప్పుడు సెలెక్ట్ చేయరు ప్లీజ్ ఆ కండిషన్ ఒప్పుకోవద్దు మిమ్మల్ని అవమానించిన వాళ్ళందరికీ తగిన పాట చెప్పొద్దా నువ్వు ఉన్నావు ఖర్చుకి నిన్ను పెంచే కన్నా గేదెని పెంచితే నాలుగు లీటర్ల పాలైన లేవండి తర్వాత బంతిలో తీరిక మెక్తురు కానీ జేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికే వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లను సరే సార్ నేను టీంలోంచి తప్పుకుంటాను ఇంకో కండిషన్ నీకు జూలీకి ఉన్న ఫ్రెండ్షిప్ నేను నమ్ముతాను కానీ నా బంధువులు నమ్మరే ఎప్పుడైతే మా అబ్బాయికి జూలీకి మ్యారేజ్ ఫిక్స్ అవుతుందో అప్పటి నుంచి నువ్వు జూలీని చూడటం మాట్లాడటం చేయకూడదు అది జూలీ కాపురానికే మంచిది ఏంటి ఆలోచిస్తున్నావు జూలీని చూడకుండా నేను ఉండగలను కానీ నన్ను చూడకుండా జూలీ ఉండలేదు సార్ నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు జూలీకి నువ్వంటే ద్వేషం అసహ్యం కలగాలి సరే సార్ మీరు చెప్పినట్టు చేస్తాను వెళ్ళిరండి ఫాదర్తో మాట్లాడి వచ్చేవారు మ్యారేజ్ గురించి చర్చలు అనౌన్స్ చేయమని చెప్తాను వస్తాం సార్ నమస్తే పెట్టిన కండిషన్స్ ఒప్పుకున్నందుకు నీకు బాధగా ఉందా నా భర్త గొప్పవాడవ్వాలని నాకు మాత్రం ఆశగా ఉండదా పర్వాలేదండి నా భర్త గ్రేట్ క్రికెట్ ప్లేయర్ అనే కంటే ఒక మంచి మనసున్న వాడనేది నాకు చాలా గర్వంగా ఉంది నాకు అది చాలండి థ్యాంక్స్ నదిని ఈ కండిషన్స్ గురించి జూలికి అస్సలు చెప్పదు ఆమెకు తెలిస్తే పెళ్ళే వద్దంటుంది నా ఆశయం కంటే జూలి భవిష్యత్తే నాకు ముఖ్యం పెళ్లికి మైకిల్ నాన్నగారు ఒప్పుకున్నారు నెక్స్ట్ వీక్ చర్చ్ లో మ్యారేజ్ అనౌన్స్ చేయబోతున్నారు